అడవిలో వెన్నెల. ఎన్నాళ్ళు నేనిలా? అందరిలానే ఆ అమ్మాయికి అందమైన కలలను నిజం చేసుకోవాలన్న కోరికలున్నాయి. భర్త ఒడిలో సేద తీరి ఆ భర్త ప్రతిరూపానికి జన్మనిచ్చి భార్యగా తల్లిగా పునీతమవ్వాలని, అమ్మతనపు కమ్మదనాన్ని ఆస్వాదించాలని ఎన్ని ఆశలు, ఎన్నెన్నో కోరికలు, మరెన్నో కలలు. అన్ని కలలయి కన్నీళ్ళయి సముద్రాలై ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే సిగ్గుతో చితికిపోతూ, ఆత్మాభిమానంతో చచ్చిపోతూ బేలగా ఆమె విప్పిన అంతరంగపు పేటికలో ఎన్ని విషాద స్మృతులో, వాటి నేపథ్యంలో ఆమెను కదిలిస్తే నా మాటలు మీకు వింతగా తోచవచ్చు. నా కథ మీకు ఇంతేనా అనిపించవచ్చు. నా వ్యధ మామూలు కథగా అనిపించి మీరు నిట్టూర్చవచ్చు. లేదా నేను బరితెగించి నడి రోడ్డున పడ్డానని విమర్శించనూవచ్చు. కానీ నా కథ మీకు తెలియాలి. నా వ్యధ మీరు వినాలి. ఎందుకంటే నాలాంటి అభాగినులు ఎక్కడైనా తారసపడితే పిడికెడు సానుభూతి చూపించకపోయినా, గుప్పెడు కన్నీళ్లు కార్చకపోయినా అసహ్యించుకోకుండానైనా ఉంటారని. అతను అందంగా ఉంటాడు, మంచి బిజినెస్, కట్నం వద్దు, కానుకలు వద్దు అన్నారు. నేనే తటం కట్నమని చెప్పాడు. అందుకే మా నాన్న మరోసారి ఆలోచించకుండా వెంటనే పెళ్లి చేశాడు. ఏ ఆడపిల్లైనా ఇంతకన్నా కావాల్సిందేముంటుంది? నాకు అంతే. పెళ్ళి అతని ఖర్చుతోనే అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్ళైన వెంటనే అత్తారింటికి తీసుకెళ్లారు. పెద్ద ఇల్లు, నౌకర్లు, కాలు కింద పెట్టే పని లేదు. ఎంత అదృష్టం అంటూ నాలోని ఆడమనసు మురిసిపోయింది. ఆ రోజే మాకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. పట్టుమంచం, పట్టుపరుపులు, అగరొత్తులు, మత్తెక్కించే మల్లెలు, గుబాలించే రూమ్ స్ప్రే, ఏసీ చల్లదనం. కలలో కూడా ఊహించని మధ్యతరగతి అమ్మాయికి ఇలాంటి వైభోగమా? నేనెంత పెట్టి పుట్టానో. ఆ క్షణం నాకు ఆనందంతో కన్నీళ్లే వచ్చాయి. అతను గదిలోకి అడుగుపెట్టాడు. అతని ముందు మోకరిల్లి నన్ను నేను అర్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కథల్లోనూ సినిమాల్లోనూ చదివిన చూసిన దృశ్యాలు తలుచుకొని నా మనసు శరీరం ఉద్వేగంతో నిండిపోయింది. నీలిరంగు బల్బు పరుచుకున్న ఆ గది నాకు స్వర్గంలా అనిపిస్తోంది. తలవాల్చి అతని స్పర్శ కోసం, అతనితో ఐక్యమవ్వడం కోసం ఎదురుచూస్తూ నేను ఉలిక్కిపడ్డాను. క్షణాలు గడిచి నిమిషాలు పరిగెత్తి అరగంటైనా నేను అలాగే కాళ్ళు లాగేలా నిలబడ్డా. అతను నన్ను సమీపించినప్పుడు, నన్ను తన దగ్గరికి తీసుకోనప్పుడు అప్పుడు తలెత్తి కళ్ళెత్తి శోభనపు పెళ్లి కూతురు సిగ్గును పక్కన పెట్టి చూశాను.
అతను ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని నా వైపు చూస్తున్నాడు. ఏం చేయాలో పాల్పోలేదు. సారీ వసుధ, నిన్ను డిసప్పాయింట్ చేశాను. ఈ ఒక్కసారే కాదు, జీవితాంతం నీకు డిసప్పాయింట్మెంట్ తప్పదు నన్ను చేసుకున్నందుకు. అవును, నేను ఇంపార్టెంట్ను. సారీ, సంసారానికి పనికిరాను. నాకు అందం ఉంది, డబ్బు ఉంది, కానీ భార్యని సుఖపెట్టే శక్తి లేదు. ఈ ప్రపంచం నన్ను 0.5 గాడని హేళన చేస్తే భరించలేను. అందుకే నా తాహతుకు కనీసం ఊహల్లో కూడా సరితూగా నిన్ను చేసుకున్నాను. నీకే లోటు ఉండదు ఈ ఒక్క విషయంలో తప్ప. అతను చెప్పటం పూర్తి చేసి మంచం దగ్గరికి వెళ్ళి అటు తిరిగి పడుకున్నాడు. ఆ క్షణంలో నాకంతా అంధకారంలా అనిపించింది. మీకు అనిపించవచ్చు జీవితం అంటే సెక్సేనా అని. నేను రక్తమాంసాలున్న మనిషినే. కోరికలకు నిషిద్ధమైన దాన్నా? ఏ పాపం చేశానని నాకీ శిక్ష? కేవలం తను మగవాడినని, మగతనమున్న వాడినని చాటుకోవడానికి వాడుకున్నాడే. అయినా భరించాను, సహించాను, కోరికలను అంచుకున్నాను. కనీసం అతని ప్రేమతోనైనా పునీతమవ్వాలని. ఒకరోజు మా వారి ఫ్రెండ్ వచ్చాడు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. 10 నిమిషాల తర్వాత అతని కోసం కాఫీ కలపడానికి కిచెన్లోకి వెళ్తే నా వెనకే వచ్చి నన్ను వాటేసుకున్నాడు. నేను అదిరిపడి విడిపించుకున్నాను. నాలో పురివిప్పిన కోరికలు నన్ను ఎంతగా రెచ్చగొట్టినా ఎందుకో తెగించలేకపోయాను. అతడికి వార్నింగ్ ఇచ్చాను. సరిగ్గా అప్పుడే ఆయన వచ్చాడు. తన ఫ్రెండ్ వైపు చూశాడు. అతను మా ఆయన వైపు చూసి నవ్వాడు. ఆ రాత్రి, thank you Vasudha, నేను నీకు ఆ సుఖం అందించడం లేదు. దాన్ని ఇంకెక్కడైనా వెతుక్కుంటావేమోని హడలు చచ్చాను. అందుకే చిన్న టెస్ట్. మా ఫ్రెండ్ని పంపించాను. వెరీ గుడ్, అసలు పతివ్రత అంటే నువ్వే. అతని కాంప్లిమెంట్ విని నా మనసు రగిలిపోయింది. అతని అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి మనిషిని పంపిస్తాడా? ఏంటి మనిషి వైఖరి? నా గుండె చెదిరిపోయింది. నా మనసు ముక్కలైపోయింది. మా అమ్మా నాన్నల దృష్టిలో, మా బంధువుల దృష్టిలో, అతని సర్కిల్లో అతనొక దేవుడు. భర్త అంటే అలా ఉండాలనే కాంప్లిమెంట్లు అతనికి. అందరి దృష్టిలో నేను చులకనైపోయాను. కోరికలు చంపుకొని, అతని అనుమానాలను భరించి, అతని శల్య పరీక్షలు సహించి ఎన్నాళ్ళు కాపురం చేయాలి? ఎందుకు అతనితో కలిసి ఉండాలి? ఏ ఆడపిల్లైనా ప్రేమించే భర్త, అమ్మ అని పిలిచే పిల్లలు తనదైన కాపురం కావాలనుకుంటుంది.
నేనిక్కడ ఒక బొమ్మను, అతని ఇంట్లో ఒక దిష్టి బొమ్మను, అతని దృష్టిలో షోకేష్ బొమ్మను. ఆ బొమ్మ అలా అలా ఉండాల్సిందే. అందుకే విసిగిపోయి తెగించాను. ఆ బంధనాలు ఛేదించుకుని దూరంగా వెళ్ళిపోయాను, హాయిగా ప్రశాంతంగా బతకాలనే నిర్ణయంతో. శారీరక సుఖం, మనిషిగా సాన్నిహిత్యం ఇవన్నీ ఇవ్వలేని మనిషితో ఒక యంత్రంలా, ఒక జీవంలోని బొమ్మలా పడి ఉండలేక వచ్చేశాను. అతని ఊసు నాకు అక్కర్లేదు. బహుశా నేను లేచిపోయానని చెప్పుకొని ఆ విధంగా సానుభూతి సంపాదించుకుని ఉంటాడు. అయినా నాకు అక్కర్లేదు ఆ మనిషి, ఆ మనిషి తాలూకు జ్ఞాపకాలు. దాదాపు 15 పేజీల ఉత్తరం అది. కథగా చెప్పాలంటే, ఒక అమ్మాయి భర్త సంసార జీవితానికి పనికిరాడు. ఆ విషయం పెళ్ళయ్యాక తొలిరేయి తెలియక అనుమానాలను భరించలేక విలపించి విలపించి విసిగిపోయి వేసారిపోయి ఆ మొగుడికి దూరంగా వెళ్ళింది. That's all. అంతేనా? ఆ మాత్రానికే భయపడి దూరంగా పారిపోవాలా? వైవాహిక బంధాన్ని తెంచుకోవాలా అనుకుంటే అలా అనుకునే వాళ్ళ విమర్శలను, హేళనలను లెక్క చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆమె లాంటి వాళ్లకు. ఎందుకంటే అనుభవాన్ని మించింది మరేదీ లేదు. ఆమె వెద వెనుక 4 ఏళ్ల వైవాహిక జీవితం తాలూకు చేదు స్మృతులు, వాటి తాలూకు క్షణాలు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాల పర్యంతపు విషాద వీచికలు, వేదనా శకలాలు అన్నీ ఉన్నాయి. తన సమస్యలకు ఆ అమ్మాయి ఎంచుకున్న మార్గం, తీసుకున్న నిర్ణయం తప్పులను బేరీజు వేసుకొని చూడలేం. ఆ క్షణం ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం కరెక్టే, తనంతాను అర్థం చేసుకుంది. ఎవరో తనకు పరిష్కారం చూపిస్తారని ఎదురు చూడడం కన్నా కొన్ని సందర్భాల్లో పరిష్కారాన్ని తమకు తామే సూచించుకోవాలి. అయితే ఒక తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో, ఒక సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కునే ప్రయత్నంలో మరో సమస్యని కొని తెచ్చుకోకూడదు.
మీరేమంటారు? మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.